రోడ్డుపై వెళ్తుండగా కొందరు కేటుగాళ్లు మహిళల మెడ నుంచి బంగారు గొలుసులు లాక్కెళ్లిన ఘటనలు తరచూ చూస్తున్నాం. తాజాగా ఓ వృద్ధ దంపతుల వద్దనున్న ఐదు లక్షల విలువైన నగలను చోరీ చేశారు. Vada Pav తినేందుకు షాప్ వద్ద ఆగగా ఓ వ్యక్తి చోరీకి పాల్పడ్డాడు. ఈ ఘటన Pune లో జరిగింది. పోలీసుల వివరాల ప్రకారం నగరానికి చెందిన వృద్ధ దంపతులు బ్యాంకుకు వెళ్లి నగలు తీసుకుని తమ స్కూటర్పై వస్తున్నారు. ఈ క్రమంలోనే Vada Pav తినేందుకు ఓ దుకాణం వద్ద ఆగారు. భర్త షాపులోకి వెళ్లగా మహిళ ద్విచక్ర వాహనం వద్ద నిలబడి ఉంది. వీరిని ఇద్దరు కేటుగాళ్లు గమనిస్తూ వచ్చారు. ముఖానికి ముసుగు ధరించిన ఓ వ్యక్తి ద్విచక్ర వాహనంపై ఆమె వద్దకు వెళ్లాడు. మీ వస్తువు కింద పడింది అంటూ ఆమె దృష్టిని మళ్లించి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. దానికోసం వెతుకుతుండగా స్కూటర్ ముందు భాగంలో ఉన్న బ్యాగును తీసుకుని మరో వ్యక్తి పరారయ్యాడు. దీన్ని గమనించిన ఆ మహిళ కేకలు వేస్తూ చోరీ చేసిన వ్యక్తి వెనకే పరుగులు తీసింది. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకున్నారు. ఆ బ్యాగులో ఐదు లక్షల విలువైన ఆభరణాలు ఉన్నాయని, తమ సెల్ ఫోన్లు కూడా అందులోనే ఉన్నాయని బాధితురాలు ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.